ప్రార్థన. పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అయిన తండ్రి, స్తుతి, వందనములు, స్తోత్రములు. భూమిని కలగజేసిన వాడును నేనే, దాని మీదనున్న నరులను నేనే సృజించి తిని. నా చేతులు ఆకాశమును విశాలపరచెను, వాటి సర్వసమూహమునకు నేనే ఆజ్ఞ ఇచ్చి తిని. మహోన్నతుడు అయిన తండ్రి, దివ్యమైన వాక్యం ద్వారా మనం తృప్తిపరిచినందుకు స్తోత్రములు తండ్రి. నరులను సృజించిన సృష్టికర్తవి దేవా, సమస్త సృష్టిని శాసించగలిగేటువంటి ఏకైక దేవుడివి తండ్రి. వెలుగును సృజించిన వారు, అంధకారమును కలగజేసిన వారు, సూర్యచంద్ర నక్షత్రములను కలగజేసిన వారు, సమస్తాన్ని సృజించిన వారు, సృష్టించిన వారు మీరే కదా తండ్రి. దేవా, ఇంత గొప్ప దేవుణ్ణి మేమందరము కలిసి స్తుతించడం మీరు మాకు ఇచ్చిన ఈ బంగారు తరుణమై ఉన్నది ప్రభువా. నైనా, ఈ దినము ఈ సమయము నీ కృప ద్వారా ప్రభువా మీరు మాకు ఇచ్చినందుకు మీకు వందనాలు తండ్రి. సృష్టించిన సృష్టికర్తను ఆరాధించుకోవడానికి తండ్రి మీరు మాకు ఇచ్చిన తండ్రి నాయన ఈ దినమును బట్టి మీకు వందనాలు. బిడ్డలు ఏ అవసరాల్లో ఉన్నారో, ఏ పరిస్థితుల్లో ఉన్నారో మీకు తెలుసు కదా సృష్టికర్త. దయతో నీ బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి తండ్రి నాయన. సృష్టించిన వారు, నిర్మించిన వారు, సమస్తానికి ఆజ్ఞాపించేవారు, నీ బిడ్డల జీవితంలో శుభం కలుగులాగున ఆజ్ఞాపించండి. వారి జీవితాల్లో ఉన్నతమైన స్థితికి ప్రభువా నాయన వారిని మీరు నడిపించండి. ఎంతో ఆశపడుతుండగా ఆశగల ప్రాణాలను మీరు తృప్తిపరచండి, మేలు చేయండి. ఉన్నతమైన నీ రక్షణ పొందుకునే భాగ్యాన్ని ప్రతి ఒక్కరికి దయచేయండి. సృష్టికర్తను తెలుసుకోవడానికి కృపను మీరే వారికి దయచేయమని యేసుక్రీస్తు వారు ఉన్నతమైన అతి శ్రేష్టమైన నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.